Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. ఇక్కడ ఒక పత్రికల్లో వచ్చింది ఏంటంటే brs పోరుబాట. ఏం పోరుబాట అంటే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి కనుక ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో కూడా అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం ఒకటి. అట్లాగే ఈ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ ఏ విషయాల్లో విఫలమైంది, ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు అమలు చేయకుండా ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా ప్రజెంటేషన్స్ ద్వారా ప్రచారం ద్వారా ఇవ్వాలని వాళ్ళు ఈ పత్రికలో రాశారు. అంటే పోరుబాట అంటే brs party పోరాటానికి సిద్ధమవుతుంది అనేది ఈ ఈ దీనికి సంబంధించిన సారాంశం. అండ్ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. అసలు ఇప్పుడు brs పార్టీకి నిర్మాణం ఏంటి అనేది నేను మాట్లాడదలుచుకున్నా, ఉందా లేదా అనేది కాంగ్రెస్ వీళ్ళు చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఆ పార్టీ హైకమాండ్ చెప్పాలి. ఆ పార్టీ హైకమాండ్ ఏం చెప్పాలి brs పార్టీకి? ఇప్పుడు brs party స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ బావుట ఎగరవేయడానికి కావాల్సింది ఏమిటంటే, ఒకటి తాము గతంలో చేసిన development activity, irrigation and other issues, okay, ఒక యాంగిల్. అండ్ రెండోది రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలు. సో దీంట్లో brs party ప్రాపగండా చేస్తున్నంతగా ప్రజల్లో, గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత లేదు. ఇది గమనించాల్సిన అంశం. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని విధాలుగా నిధుల కొరత ఉన్నా కూడా రైతు భరోసా కూడా అమలు చేస్తోంది, ఆల్రెడీ చేసింది. అండ్ రుణమాఫీ మనందరికీ తెలుసు, గవర్నమెంట్ వచ్చిన వెరీ బిగినింగ్లోనే ఇరవై ఒక్క కోట్ల సారీ ఇరవై ఒక్క కోట్లకు పైగా రుణమాఫీ చేసింది. అండ్ ఇంకా అనేక అంశాల్లో ఇవన్నీ కూడా వస్తున్నాయి బయటికి. అయితే brs party అసలు స్ట్రక్చర్ లేదు దానికి. ఇక్కడ పాయింట్ ఏంటంటే brs party ఓడిపోయినా కూడా వాళ్ళ సిలబస్ మారడం లేదు. చూడండి, మీకు ఇక్కడ గమనిస్తే brs సిలబస్ మారడం లేదని ఎందుకు అంటున్నానంటే, ఈ పార్టీలో అంటే గొప్ప పార్టీగా, ఉద్యమ పార్టీగా చెప్పుకునే brs పార్టీలో కేసీఆర్ అండ్ ఇంకెవరు, K C R plus K T R and Harish Rao, ఇది సిలబస్. ఓకే, ఈ సిలబస్ మారట్లేదు. చూడండి, మరొక నాయకుడి పేరు కానీ, మరొక నాయకుడి ఊరు కానీ, మరొక నాయకుడి ఊసు కానీ లేదు. అంటే సెంట్రలైజ్ వ్యవహారం. మళ్ళీ మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ ముగ్గురే. And even B R S party M L C, అట్లాగే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పేరు కూడా లేదు ఇక్కడ.
ఈ ముగ్గురే మొత్తం ఇదే సిలబస్. ఈ సిలబస్ మనం రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే సిలబస్ చూస్తున్నాం. ఇక్కడ ఒక సబ్ హెడ్డింగ్తో పెట్టారు, కేసీఆర్తో హరీష్ భేటీ. బహుశా సోమవారం నాడు కేసీఆర్ను హరీష్ కలుసుకున్నట్టుగా, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక ఏం చేయాలి ఏంటి అనే దానికి సంబంధించి సరే వాళ్ళు ఒక మేబీ రోడ్ మ్యాప్ తయారు చేసి ఉండొచ్చు. ఆ రోడ్ మ్యాప్లో నేనేం చెప్తున్నాను, మళ్ళీ అదే ఏది పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వీళ్ళే ఇవ్వాలి, మళ్ళీ వేరే వాళ్ళు ఇవ్వరు. మళ్ళీ కేసీఆర్ ఇవ్వాలి, లేదా KTR ఇవ్వాలి, లేదా హరీష్ రావు ఇవ్వాలి. ఇంకా ఒక నాయకుడి పేరు కానీ ఇంకొక నాయకుడి ఊసు కానీ లేదు. ఏదో ఈ మధ్యకాలంలో కొంత ఏదో స్వాతంత్రం వచ్చినట్టుగా కొంతమంది నాయకులు భావిస్తున్నట్టు కనిపిస్తోంది. అంటే పార్టీలో స్వేచ్ఛ లభించినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ భవన్లో ఇదివరకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన దాఖలు లేవు దాఖలాలు లేవు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రకమైన కొంతమంది వ్యక్తులు కనిపిస్తున్నారు మనకు. తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, అంతా ఒకటే. బట్ ఇక్కడ ఏంటంటే ఈ సిలబస్ మారనంత వరకు పార్టీ మారదు, పార్టీ పట్ల ప్రజల్లో సానుకూల దృక్పథం రాదు అనేది నా అంచనా. And more over polling booth లెవెల్లో అంటే గ్రామ స్థాయిలో అసలు పార్టీకి నిర్మాణమే లేని పరిస్థితుల్లో స్థానిక సంస్థలో ఏం చెప్పుకొని అంటే ఎట్లా క్యాడర్ ఏంటి, పార్టీ క్యాడర్ ఎవరు, పార్టీ క్యాడర్ అంటే ఎవరు ఫస్ట్ తెలియాలి. brs party నాయకత్వం, brs party హైకమాండ్ అంటే ఎవరు, కేసీఆర్ అండ్ KTR. వాళ్ళు కాకుండా మరొకరు ఎవరైనా చెబితే అది పార్టీ నిర్ణయం కాదు, అది పార్టీ విధానం కాదు, ఇది క్లియర్. సో ఇప్పుడు పార్టీ నిర్మాణమే లేనప్పుడు పార్టీ కింది స్థాయిలో అసలు ఎవడు ముఖ్యుడు, ఎవడు కార్యకర్త, ఎవడు కోవట్టు, ఈ విషయాలే లే తెలియనంత వరకు పార్టీకి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఒక అధ్యక్షుడు, కార్యదర్శి, లేకపోతే దానికి ఒక కమిటీ, ఈ వ్యవహారాలు లేనప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకత వరదలాగా వచ్చేస్తుంది కనుక ఇక మన గెలుపు సాధ్యమే అనే కంక్లూజన్కు brs party నాయకులు వస్తున్నారు. కాకపోతే ఇదంతా ఒక భ్రమ అని మనం అర్థం చేసుకోవాలి. Thank you very much.